Hi friends, welcome to cine family two. T V serial beautiful couple Mukesh Gowda and Raksha Gowda. వీరిద్దరూ guppedantha manasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరు పేరంటే ప్రేక్షకులు చాలా ఇష్టపడుతుంటారు. వీరిద్దరు ఏ షోలోనైనా పార్టిసిపేట్ చేయగానే ఆ షో టీఆర్పీ రేటింగ్ అమాంతం పెరిగిపోతుంది. అయితే త్వరలో guppedantha manasu serial ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara and team shooting location and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో Rishi Vasudhara and team and last two days shooting సెట్లో చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and miss you అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team shooting and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.